Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనకైతే పండగలన్నీ వచ్చేస్తున్నాయి కదండి. ఆల్రెడీ చాలామంది చేసిన వాళ్ళంతా వారాహి అమ్మవారి నవరాత్రులు అయితే చేస్తున్నారండి. కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయటం లేదండి. ఇప్పుడైతే మనకి వరలక్ష్మి వ్రతం, అలాగే వినాయక చవితి, అలాగే మన కార్తీక మాసం అన్నీ దగ్గర పడిపోతున్నాయి కదండి. ఏంటంటే మనకి రెండు వేల ఇరవై నాలుగులో వరలక్ష్మి వ్రతం అనేది ఎప్పుడు పడుతుంది, అలాగే ఎన్ని శుక్రవారాలు వచ్చాయి, అలాగే ఎన్ని మంగళవారాలు వచ్చాయి అనేది మీకు వీడియో షేర్ చేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. లైక్ చేసి షేర్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది, అలాగే మరొక మంచి వీడియో చేయాలని కూడా అనిపిస్తుందండి. ఇప్పుడు ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో శ్రావణ మాసం ప్రారంభం మరియు ముగింపు తేదీలండి. అలాగే వరలక్ష్మి వ్రతం ఎప్పుడు పడుతుంది అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తానండి. ఇంకా ఈ శ్రావణ మాసంలో ఆగస్టు ఐదు సోమవారం పాడ్యం తిథితో ప్రారంభమై సెప్టెంబర్ మూడో తారీఖు మంగళవారం అమావాస్య తిథితో ముగుస్తుందండి. ఇంకా ఈ శ్రావణ మాసంలోని నాలుగు మంగళవారాలు అనేది వచ్చిందండి. మంగళవారాలు అయితే మనకి శ్రావణ మంగళవారాలు నాలుగైతే వచ్చాయండి. ఇంకా శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగు మొదటి శ్రావణ మంగళవారం మంగళగౌరి వ్రతం ఆగస్ట్ ఆరు రెండు వేల ఇరవై నాలుగు విదియా తిథి ముఖ నక్షత్రంలో వచ్చిందండి. ఇంకా శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగు రెండో శ్రావణ మంగళవారం మంగళగౌరి వ్రతం, అలాగే పదమూడో తారీఖు ఆగస్టు నవమి తిథి విశాఖ నక్షత్రంలో వచ్చిందండి. ఇంకా మూడో మంగళవారం మంగళగౌరి వ్రతం, అలాగే ఆగస్టు ఇరవయో తారీఖు పాడ్యమి తిథి ధనిష్ట నక్షత్రం అండి. ఇంకా నాలుగవ శ్రావణ మంగళవారం మంగళగౌరి వ్రతం ఇరవై ఏడు ఆగస్టు అష్టమి నవమి తిథి కలయిక అండి, అలాగే రోహిణి నక్షత్రం. ఇంకా ఈ సంవత్సరం శ్రావణ శుక్రవారాలు కూడా నాలుగే వచ్చాయండి. మొదటి శ్రావణ శుక్రవారం ఆగస్టు తొమ్మిది పంచమి తిథి హస్త నక్షత్రంలో వచ్చిందండి. ఇంకా రెండో శ్రావణ శుక్రవారం ఆగస్టు పదహారు ఏకాదశి ద్వాదశి తిథుల్లో రెండు తిథులు మూల నక్షత్రం అండి. ఇంకా శ్రావణ శుక్రవారం మూడో వారం అండి ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో చవితి తిథి రేవతి నక్షత్రం అండి. ఇంకా నాలుగో శ్రావణ శుక్రవారం ముప్పై ఆగస్టు ద్వాదశి తిథి పునర్వసు నక్షత్రం అండి. ఇప్పుడు శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగులో వరలక్ష్మి వ్రతం తేదీ ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగులో ఏకాదశి ద్వాదశి రెండు తిథులు కలిపి వచ్చేయండి. అలాగే మూలా నక్షత్రంలోనైతే మనకి వరలక్ష్మి వ్రతం అయితే వచ్చింది, రెండు తిథులు కలిసేయండి. ఇంకా శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగు వరలక్ష్మి వ్రతం పూజా సమయాలు ఆగస్టు పదహారు రెండు వేల ఇరవై నాలుగు పూజా సమయం ఏంటంటే ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల వరకునండి. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, అలాగే సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషం నుండి రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు అయితే మన వరలక్ష్మి వ్రతం పూజా సమయం అండి. ఇంకా శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమైన పండుగలు ఆగస్టు ఎనిమిదవ తారీఖున రెండు వేల ఇరవై నాలుగు నాగుల చవితి, అలాగే ఆగస్టు తొమ్మిది నాగల పంచమి, అలాగే గరుడ పంచమి, అలాగే కల్కి జయంతి అండి. అలాగే ఏంటంటే శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగులో ముఖ్యమైన పండుగలు తిరుమల శ్రీవారి పవిత్ర ఉత్సవాలు ప్రారంభం, అలాగే ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగు భారత స్వతంత్ర దినోత్సవం అండి. అలాగే శ్రావణ మాసం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున వరలక్ష్మి వ్రతం, పుత్రత పుత్రద ఏకాదశి, అలాగే దామోదర ఏకాదశి అండి. అలాగే శ్రావణ మాసంలోని ఆగస్టు పదిహేనున తిరుమల శ్రీవారి పవిత్ర ఉత్సవాలు సమాప్తం, శని త్రయోదశి, అలాగే ఆగస్టు పంతొమ్మిది రాఖీ పౌర్ణిమ, అలాగే జంధ్యాల పౌర్ణిమ, అలాగే శ్రా అలాగే ఆగస్టు ఇరవై రెండో తారీఖున సంకష్టహర చతుర్థి, అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు ఇరవై ఆరో తారీఖున. అలాగే శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగలు ఏంటంటే ఆగస్టు ఇరవై ఏడు గోకులాష్టమి అండి. అలాగే ఆగస్టు ఇరవై తొమ్మిది అజ ఏకాదశి. ఇంకా శ్రావణ మాసంలో ముఖ్యమైన పండుగలు ముప్పై ఒకటి ఆగస్టు శని త్రయోదశి అండి. అలాగే సెప్టెంబర్ ఒకటి మాస శివరాత్రి, సెప్టెంబర్ రెండు పోలాల అమావాస్య అండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూజ్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching friends, take care, bye.